వచ్చే ఎన్నికల్లో పులివెందుల నియోజకవర్గ ప్రజలు జగన్ ను ఎందుకు ఓడించకూడదంటూ Andhra Pradesh Congress committee working president doctor N Tulasi Reddy ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్యకు గురై మూడేళ్లైనా అతిగతి లేదన్నారు. తనకు తన కుటుంబానికి రక్షణ లేదని ముఖ్యమంత్రి చెల్లెలు డాక్టర్ సునీతారెడ్డి కడప ఎస్పీకి లేఖ రాసిన స్పందన లేదంటూ మండిపడ్డారు. ఈ మూడేళ్ల కాలంలో ఎందరో హత్యకు గురయ్యారని తెలిపారు. పులివెందుల నియోజకవర్గంలో ప్రజలకే కాకుండా దేవుళ్లకు కూడా రక్షణ లేదని ఆరోపించారు. గురువారం ఆయన ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. సున్నా వడ్డీ పథకానికి సున్నం పెట్టారని, పావులా వడ్డీ పథకానికి పాడె కట్టారని ఆరోపించారు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను నూట డెబ్బై ఐదు వైకాపాకు ఎందుకు రావు అని ప్రశ్నించాడు. నేను ప్రశ్నిస్తున్నా, ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారిని ఎందుకు ఓడించకూడదని నేను ప్రశ్నిస్తున్నా. ముఖ్యమంత్రి గారి చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారు పులివెందుల టౌన్లో ఆయన సొంత ఇంట్లో ఘోరంగా హత్య కావించబడి మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు దిక్కు లేదు. వివేకానంద రెడ్డి గారి కూతురు, ముఖ్యమంత్రి చెల్లెలు నాకు నా కుటుంబానికి ప్రాణరక్షణ, ప్రాణహాని ఉంది, రక్షణ లేదని చెప్పేసి కడప ఎస్పీకి లేఖ రాయడం జరిగింది. ఈ మూడేళ్లలో పులివెందుల నియోజకవర్గంలో అనేక మంది హత్య కావించబడ్డారు. పెద్దకుడాల నాగమ్మ, పులివెందుల శివరాణి, పులివెందుల వీరమ్మ, తర్వాత కోమన్నోతుల మునెప్ప, నల్లపరెడ్డిపల్లి పార్సారెడ్డి, ఇలా అనేక మంది హత్య కావించబడ్డారు. ఆఖరికి ప్రజలకు కాదు, పులివెందుల నియోజకవర్గంలో దేవుళ్ళకే దిక్కు లేదు. నిన్న కాక మొన్న పులివెందుల టౌన్లో ఆంజనేయ స్వామి దేవాలయంలో, షిరిడి సాయిబాబా దేవాలయంలో దొంగలు పడ్డారు. ఆరు నెలల కిందట చాగలేరు వినాయకుని విగ్రహాన్ని ఎత్తుకొని పోయారు. కానీ శాంతి భద్రత అంశం అనేది ఒక్కటి చాలదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి పులివెందులను అడుగుతున్నా. రెండవ అంశం రైతులు. పులివెందుల నియోజకవర్గం ప్రధానంగా వ్యవసాయ ప్రధానమైనటువంటి రాజ్య నియోజకవర్గం. పంటల బీమా లేదు, విద్యుత్ విద్యుత్ పరిషత్యం లేదు, సున్నా వడ్డీ పథకానికి సున్నం పెట్టి పావులా వడ్డీ పథకానికి పడగెత్తివి, గిట్టుబాటు ధర లభించడం లేదు. ఇది కాక మళ్ళా మీటర్లు పెడతారంట. కాబట్టి రైతులు ఎందుకు మీ యొక్క జగన్మోహన్ రెడ్డి ఓడించకూడదని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఉద్యోగులు, నిరుద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, మహిళలు, యువత, విద్యార్థులు, కాబట్టి ఏ వర్గము ఎందుకు నీకు ఓట్లేయాలా? ఆఖరికి ఆ రోడ్లు చూస్తే పులివెందుల కదిరి రోడ్డు, వేంపల్లె రాయచోటి రోడ్డు మీద ప్రయాణించిన ఏ ఒక్క ప్రయాణికుడైనా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తా అడుగుతున్నాను. కాబట్టి చివరికి పులివెందుల టౌన్లో బస్టాండును పాత కొత్త బస్టాండ్ నిర్మించకుండా పాత బస్టాండ్ మూశారు. ట్రిపుల్ ఐటీలో పిల్లలకు కడుపునిండా తిండి పెట్టే